హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా పల్లెటూరు రాజు అబ్బాయి మీ ముందుకు వచ్చాడు. అయితే ఇప్పటి వరకు కనిపించలేదు కదా ఈ అబ్బాయి, ఫస్ట్ టైం కనిపిస్తున్నాడు. అయితే ఎందుకు వచ్చాడో చెప్పమంటారా? యూట్యూబ్లో ఛానల్ పెట్టాడు, ఏదో డబ్బులు సంపాదించాలని కాదండి. అలాగే యూట్యూబ్లో ఏదో పాపులర్ అయిపోతారని ఎవరు రారు. అందులో నేనైతే ఫస్ట్ నేనే. అయితే యూట్యూబ్లో వచ్చింది ఎందుకంటే మా ఊర్లో రైతులు ఎక్కువ ఉంటారు. రైతు ఏం చేస్తారు, ఎలా పని చేస్తారు, వాళ్ళ బాధలేంటి, వాళ్ళు పనులు చేసే విధానం ఏంటి, అలాగే రైతు కష్టాలు ఏంటి అన్నదే చూపించాలనే ఉద్దేశంతో నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. అయితే మా ఊర్లో ఏమేమి చూడవలసిన ప్లేసులు ఉన్నాయో, అలాగే మా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏమేమి దొరుకుతాయో తినడానికైనా తాగడానికైనా ఉండడానికైనా అన్న విషయం చూపించాలన్నదే నా ఉద్దేశం. అయితే ఈ ఛానల్ వచ్చి మా పల్లెటూరు రాజు. అయితే ఈ వీడియో మీకు నచ్చి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం పెట్టడం మర్చిపోవద్దు. ఇంకో విషయం ఏమిటంటే ప్రతి ఒక్కరికి రైతు కష్టాలు అనేది తెలియాలి. రైతు ఎలా కష్టపడతాడు, ఏ విధంగా పండిస్తాడు అన్నది అందరు తెలియాలి అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ ఛానల్ అనేది పెట్టడం జరిగింది. రైతు కోసమే నేను ప్రతి వీడియోలో కనిపిస్తాను, చెప్తాను. Okay friends, bye.